హాయ్ హలో నమస్తే, నేను మీ Dosati. Welcome to Dosati vlogs with Geet Karasu and Dharani Gudla.
With Dharani Gudla vlogs, Darsati vlogs కాదు, ధరణి గుడ్ల. నాకంటూ ధరణి గుడ్ల, ధరణి గుడ్ల, ధరణి గుడ్ల.
కరెక్ట్గా చెప్పు, కరెక్ట్గా చెప్పు. కాబట్టి అనమాట. కరెక్ట్గా చెప్పంటే నేను చెప్పింది కరెక్టే అని చెప్పేసి వాదిస్తారు, నేను చెప్పింది ఏదో తప్పు అని అన్నట్టు మళ్ళీ ధరణి గుడ్ల ధరణి గుడ్ల అని వందసార్లు చెప్తుంది. తను చెప్పింది ఫస్ట్ టైం కరెక్ట్ అని అన్నప్పుడు నేను చెప్పింది కరెక్టే కదా, మళ్ళీ ఎందుకు చెప్పమంటున్నావు అని అడగాలి. మళ్ళీ చెప్పానంటే ధరణి గుడ్ల అని చెప్తుంది అంటే ముందు చెప్పింది రాంగ్ అని అని తను ఫీల్ అవుతుంది.
నీకు నీకు బాగా బుర్ర ఉంది నాని, నాని నీకు బాగా బుర్ర, నాకు నీకు బాగా బుర్ర ఉంది, నాకు బుర్ర తక్కువ ఉందా అని అంటాను. అందుకే నువ్వు మంచి మాట్లాడుతావు. నేను
చెప్పు.
ఏటే ఉండే తినేది ఇలాగే ఫ్రెండ్స్. మా ఇంటి కండరింటి కత్తి ఇదే
ఇప్పుడు టైం ఎంత అయిందనంటే చూడండి,
పదకొండు
పదకొండున్నర. ఈ టైం అప్పుడు శ్రీమతి గారు శ్రీవారికి టిఫిన్ అంటే వండించి తీసుకొచ్చి వడ్డిస్తారు అనమాట.
వడ్డేస్తుంది మా ఇంట్లో.
అట్లా ఉంటుంది అనమాట ధరణి గుడ్ల అంటే.
ఏ పాపం ఎప్పుడు తెచ్చారు నాని, మనం లేగలేదు. ఇక్కడికి వస్తే ఇదేంటి తెలియదు, బద్ధకం నిజంగా వస్తుంది ఫ్రెండ్స్. అసలు మంచం మీద నుంచి కదలు తెలుసు, అస్సలు సమస్య లేదు. ఇంకా మళ్ళీ ఇంగ్లీష్ అమ్మకి మా అమ్మకి స్నానం చేయించమని అప్పచెప్పాను.
ఇదంతా ధరణి గుడ్ల వచ్చిన తర్వాత ఈ సామ్రాజ్యం అంతా ఇలా తయారవుతుంది అనమాట.
సమస్య కంపు చూడండి.
ఎంతో అందంగా ఉంటుంది అనమాట.
గాయస్ మన వ్లాగ్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. అంతలోపు ఈరోజు మార్నింగ్ ఒక గుడ్ న్యూస్ అయితే విన్నాను. ఎంత హ్యాపీగా చెప్తున్నానో చూడండి, గుడ్ న్యూస్ అని చెప్పేసి. ఎందుకంటే మన స్టార్ మా టీవీలో మనకు ఎంతగానో ఇష్టమైన వంటలక్క డాక్టర్ బాబు మళ్ళీ మన ముందుకు రాబోతున్నారనమాట. వంటలక్క డాక్టర్ బాబు అనేసరికి మీకు తెలిసిపోతుంది సీరియల్ ఏమేంటో అని చెప్పేసి. కార్తీక దీపం సీరియల్ అయితే మళ్ళీ స్టార్ట్ అవబోతుంది ఫ్రెండ్స్. మనకి మార్చి ట్వంటీ ఫిఫ్త్న మండే టు సాటర్డే నైట్కి ఎయిట్ పిఎంకి అయితే వస్తుంది అనమాట. సో నేనైతే ఏగర్గా వెయిట్ చేస్తున్నాను, అసలు స్టోరీ ఎలా మలుపు తిప్పుతారో, ఏ స్టోరీని ముందుకు పెడతారో. అంటే ఆ డాక్టర్ బాబు దీప ఒకే ఇంట్లో ఉంటారు. బట్ డాక్టర్ బాబుని వచ్చేసరికి దీప బాబు గారు అంటది, చెల్లి ఉంటది అనమాట, పెద్ద కూతురు శౌర్య. సో హేమ అయితే నాకు కనిపించలేదు. ఆ శౌర్య వచ్చేసరికి నాకు మా నాన్న లేడు, మా నాన్న చాలా మంచోడు, డబ్బులు ఉన్నాడు, బట్ మా పేరెంట్స్ మీటింగ్కి ఎవరినైనా తీసుకువెళ్ళాలి అంటే డాక్టర్ బాబే అంటాడు, నేను మీ నాన్నలాగా వేషం వేసుకొని వచ్చిన అంటే ఓకే తను సరదా పడుతుంది. అంతలో వాళ్ళ అమ్మ దీప వచ్చేసా ఆపేస్తుంది అనమాట. సో ఇదంతా స్టోరీ ఎటు నుంచి ఎటు మలుపు తిప్పుతారని నేనైతే వెయిట్ చేస్తున్నా, మీరు కూడా వెయిట్ చేస్తున్నారా? వెంటనే కార్తీక దీపం సీరియల్ అయితే చూసేయండి. మీరు చూసిన తర్వాత నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి.
టైం అయితే ట్వెల్వ్ థర్టీ అయింది ఫ్రెండ్స్. ఇంకా పదకొండున్నరకు టిఫిన్ తిన్నా కూడా మధ్యాహ్నం భోజనం కోసం ఉండాలి కదా. సో ఇప్పుడైతే చికెన్ వండుతున్నాను అనమాట. గీతకు మాత్రం ఏడుస్తుంది. చిన్నదాన్ని ఉయ్యాలు వేసాను కానీ పడుకోవట్లేదు. మా ఆయన తెలివితేటలు అతని పని అయిపోవాలని చెప్పేసి ఏడ్ చేస్తున్నారు చూసారా. నని తాడు కాలు కెట్టుకొని కాలుతో నువ్వుతానువా, ఎవరైనా చేతితో నువ్వుతారు, నువ్వు తెలివి ఎక్కువ అయిపోతుంది మధ్య.
ఇస్తా నాకు. సో ఇప్పుడైతే ఇక్కడ చికెన్ కడిగేసింది, మళ్ళీ మంచినీళ్ళు వేస్తుంది అనమాట అమ్మ. ఇక్కడైతే వేపుతున్నాను ఆనియన్స్, టమాటీ. టమాటా అయితే ఒకటే వేసాను. ఇది బాగా ఎర్రగా గోల్డెన్ ఫ్రై వచ్చినంత వరకు వేపుతాను అనమాట. దానికే టేస్ట్ చికెన్ బాగుంటుంది అని చెప్పేసి బాగా వేపితేనే టేస్ట్ అనేది నచ్చుతుంది నాకు. పచ్చి పచ్చిగా మసాలా అదే ఉల్లిపాయలు వేయకుండా వేగినట్టుంటే బాగోదనమాట. కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటీ, ఆనియన్స్. ఫస్ట్ అయితే కర్రీ అయితే వండేసిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫస్ట్ గీతమ్మ తినేస్తుంది అనమాట. అమ్మ చికెన్ తినిపించు అమ్మ అన్నది. బాగుందా? ఇది చూడు, కారం ఉందా? ఈ చికెన్ కారం ఉంటుందే నీకు? రెస్టారెంట్లో తినే చికెన్ కారం ఉండదు కదా నీకు. బస్ నవ్వులేస్తుంది అంటుంది. సో టైం అయితే బాగా తక్కువ ఎనిమిది అవుతుంది ఫ్రెండ్స్. అసలు ఈవినింగ్ అయితే అలా బయటకు వెళ్దాం అనుకున్నాం, బట్ అవ్వలేదన్నమాట. మరి ఇంకెందుకులే అని చెప్పేసి ఉండిపోయాము. మళ్ళీ చిన్న పాపను వదిలేసి వెళ్ళాలి, మళ్ళీ తను వదిలేసి వెళ్ళడం ఇష్టం ఉండదు. నెక్స్ట్ పడుకొని లేగడం కూడా కొంచెం లేట్ అయింది రండి. అందుకే లెనీషాను వదలడం ఇష్టం లేక లెనీషాతో ఆడుకుంటున్నా. తనైతే చూస్తుంది. వాళ్ళ డాడీ ఎన్నో గీతకైతే, గీత మార్నింగ్ స్నానం చేసింది, వాళ్ళ డాడీ మాత్రం మార్నింగ్ స్నానం చేయలేదు. అతనికి సండే ఆ సాటర్డే ఏ రోజు వచ్చిన దారుణం అనమాట. మార్నింగ్ బ్రష్ చేసి ఫుడ్ తినేస్తారు. ఆ రోజు సాటర్డే సెలవుల రోజు మాత్రం స్నానాలు చేయరు. ఇప్పుడు స్నానం చేయడానికి వెళ్ళారు రాత్రి ఎనిమిది అప్పుడు. సో అలా ఉంటుంది మా ఇంట్లోనే. సో ఇప్పుడైతే అమ్మ అయితే టమాటీ ములక్కడ కర్రీ చేస్తుంది. మధ్యాహ్నం వండిన చికెన్ కేజీ వండాను యాక్చువల్గా. మధ్యాహ్నం అలా ఫుల్గా తినేసి పడుకుని పోయాం ఫ్రెండ్స్ చికెన్ కర్రీ అయితే మాత్రం. సో నైట్కి చికెన్ లేదని చెప్పేసి మళ్ళీ అమ్మ టమాటీ ములక్కడ కర్రీ వండుతుంది అనమాట. హోటల్కి వెళ్ళింది ఏవో కారం ఉప్పు లేవని చెప్పేసి తీసుకురావడానికి. ఏం నాన్న ఓమైంది? ఇక్కడికి వస్తే నిజంగా ఫ్రెండ్స్ చాలా బద్ధకం వస్తుంది అనమాట. అసలు ఏం చెబుతుంది, కన్నరింటికి వస్తే అందరికీ ఇలానే ఉంటుందేమో, సేమ్ నాకు కూడా అంతేనమాట. అక్కడ ఉంటే పనులన్నీ చక్క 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 ఫాస్ట్గా చేసేస్తాను, టైం టు టైం నీట్గా ఉంటే. ఎక్కడ ఉంటే బద్ధకం, కనీసం జడ కూడా వేసుకొని చూడండి ఎలా ఉందో. మీరు కూడా మీ కన్నారింటికి వెళ్ళినప్పుడు ఎలానే ఉంటారో లేదా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. బట్టలు గట్ట మడత పెట్టాలి ఉన్నాయి. ఒక డ్రెస్సెస్ కూడా ప్రమోషన్కి వచ్చినవి తీసుకొచ్చాను, ప్రమోషన్ చేద్దామని. మరి ఇక్కడ ప్రమోషన్ కూడా చేయట్లేదు. అలా తిన్నాం, పడుకోవడం, లెగడం, కూర్చోవడం, పిల్లల్ని ఆడిపించుకోవడం, పిల్లలతో ఆడుకోవడం, డాడీ వాళ్ళు హోటల్కి వెళ్ళేది వచ్చిన తర్వాత వాళ్ళతో ముచ్చట్లు పెట్టుకోవడం, అంతే. హ్యాపీగా గడిచిపోతుంది ఎక్కడున్నా మూడు నాలుగు రోజులు. అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా అలానే ఉంటుందిలేండి, వాళ్ళతో ముచ్చట్లు ఆడుకొని మాట్లాడుకొని అక్కడ నేను చేసింది ఏమి ఉండదు, ఎందుకు మనం గొప్పలు చెప్పుకోవడం. అదే నర్సీపట్నంలో మాత్రం నా పనులు నేనే చక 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 చేసేసుకుంటాను.
ఇప్పుడే లెనీషా బాబుకి అయితే ఒళ్ళుగడ్డ తుడిచేసి గౌన్ వేసేసి బొట్టు పెట్టేసిన ఫ్రెండ్స్. రోజు రాత్రి పడుకున్నప్పుడు తుడుస్తాను అనమాట. టైం అయితే తొక్కువ తొమ్మిది అవుతుంది. అంటే ఈ టైం నుంచి మళ్ళీ పడుకుంటారు కదా పిల్లలు, వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేయాలని చెప్పేసి. ఈ బొట్టుకి అయితే మాత్రం నాకైతే చుక్కలు చూపిస్తుంది, తిరిగి తిరిగి వదిలేద్దు అనమాట. ఎలాగో ఒకలాగా వస్తుంది, ఫోన్లో ఎలాగో వచ్చిందని చెప్పేసి ఉంచేస్తాను. బొట్టు మాత్రం పెద్దది పెట్టొద్దు అంటారు, కానీ పెద్దది పెడితేనే దిష్టి పోతుంది అంటారని పెద్దదే పెడతాను అనమాట. ఫ్రెండ్స్ ఈవినింగ్ టైం అలా కూర్చొని స్నాక్స్లా తింటున్నాం అనమాట. ఇవి మొన్న తీసుకొచ్చారు. ఇందులో చూడండి కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే మీకు ఇదేంటమ్మా పలుకులు పల్లీలు కనిపిస్తున్నాయి కదా. సో శనగగుడ్లు శనగగుడ్లు యాక్చువల్గా నేను ఎప్పుడు చెక్కవడల్లో చూడలేదు, మా ఆయన కూడా చూడలేదు.
శనగపలుకులు
శనగపప్పు అంటే తెలుసు కానీ శనగగుడ్లు వేసి ఎలా పాముతారో ఏంటో అర్థం కావట్లేదు.
అంతే. శనగపప్పు చూశాను మళ్ళీ అందులో,
అందులో శనగపప్పు ఉంటుంది, శనగగుడ్లోనే వెరైటీగా ఉంది టేస్ట్.
కానీ శనగగుడ్లు వేసి ఎలా పామారో అర్థం కాలే.
ఇరిగిపోద్ది యాక్చువల్గా, అది ఉండదు.
ఇది జారిపోద్ది కదా, నీకు ఇలా పామింది ఇలా స్కిప్ అయిపోతూ ఉంటుంది కదా.
అవునవును
ఫస్ట్ టైం నేను చూడడం ఇలా
అంతే, కొన్ని కొన్ని టేస్ట్లు ఉంటాయి.
తిని.
So after so many days తర్వాత ఐపీఎల్ చూస్తూ చిప్స్ తింటున్నాం అనమాట. ఈరోజు Kolkata versus S R H Sunrisers. So నాకు కూడా మ్యాచ్ అలవాటు అయిపోయింది కాబట్టి మా హబ్బీతో కలిసి చూస్తాను. మా ఇద్దరు కపుల్స్ లాగా మీలోని కపుల్స్గా ఐపీఎల్ మ్యాచెస్ ఎంతమంది చూసారో నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
అలానే మీ వాళ్ళకి ఎవరికైనా బెట్టింగ్ వేసే అలవాటు ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పండి. ఎందుకంటే ప్రతి ఐపీఎల్ సీజన్ అయిపోయిన తర్వాత ఎంతోమంది లైఫ్లు చూస్తూ ఉన్నాం. అప్పులు పాలైపోయిన వాళ్ళు, సూసైడ్లు చేసుకునే వాళ్ళు. ఒక లైఫ్ అయితే వీధిలోకి రానివ్వకుండా మీ బడ్జెట్లో ఏమైనా చేసుకోండి, బట్ బియాండ్ the budget ఏమీ చేయకండి. ఎందుకంటే మా ఇంట్లో జరిగింది కాబట్టి మీకు చెప్తున్నాను.
సో గీతు అయితే పడుకుని పోయిందనమాట. బయటికి వెళ్ళి వచ్చి వీళ్ళు వెళ్ళి ఒక గంట అవుతుంది, గంట పావు అలా షికారు చేసుకొని వచ్చారు. సో అయితే కంచాలు రెడీ చేసింది మా అమ్మ. ఇప్పుడు డిన్నర్ చేసేసి పడుకుని పోవాలి చక్కగా. పిల్లలు ఇద్దరు పడుకుని పోయారు. నాకు తెలిసి కంపల్సరీగా పెంట పెడతారు, ఇంకో అరగంటలో లెగిసిపోతారు అనమాట. లెగిసిపోయి రాత్రి రెండు వరకు జాగారం తప్పదు. బై మిస్టేక్ దేవుడి దయ వాళ్ళ అదృష్టం కొద్ది అలా పడుకుని పోతే I'm happy అనమాట. నేనైతే ఫస్ట్ ఆయన తినేస్తాను, వాళ్ళ దగ్గరికి వెళ్ళి పడుకుని పోతాను, మళ్ళీ నిద్రపోతాను. సో ఇప్పుడే డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ కర్బోజీ కూడా తీసుకొచ్చారు. ఈరోజు మా ఆయన రిలయన్స్కి వెళ్ళారు, తినేసాం చక్కగా. ఆదిగడు కూడా గట్టిగా వేసాడు అనమాట. ఫుల్ కాయ కాయ తినేసాము, అన్నం తినేసిన తర్వాత ఫుల్ అయిపోయింది. ఇప్పుడు కడుపు వచ్చేసరికి అసలు అమ్మ ఇప్పుడు ఇది అరగాలంటే ఎంత టైం పడుతుందో ఏడు తినడం తినేసాం. కానీ డాడీ పండుగ పండు అవగొట్టాం ముగ్గురం క్వశ్చన్స్.
లెనిషా పడుకుంది, చెప్పాను కదా లెనిషా పాప లెగిసిపోతుంది అంతేనా అని చెప్పేసి లెగిసిపోయి ఆడుతుంది. ఈ మధ్య లెనిషా నిద్ర మారిపోతుంది ఫ్రెండ్స్, మంత్ మంత్ మారుతుంటే. అంటే ఒకప్పుడు త్రీ అవర్స్ కంటిన్యూస్గా పడుకునేది, ఒక వన్ అవర్ టూ అవర్స్ ఆడుకునేది అనమాట. ఇప్పుడు ఎలా ఉందంటే టెన్ మినిట్స్ పడుకుంటుంది, మళ్ళీ లేచిపోయిందంటే త్రీ అవర్స్ ఆడుతుంది అనమాట. నిద్ర అయితే పూర్తిగా తగ్గిపోయింది. అచ్చం గీతమ్మే రెండో గీతం అనిపిస్తుంది అనమాట మాకైతే ఇప్పుడు. సో చిన్నపిల్లలు మంత్ వైజ్ మారుతారంటే ఇదేనేమో. ఫస్ట్ మంత్లో అయితే లెనిషా పాప ఎంత క్యూటో, ఎంత బుజ్జిదాయో, ఎంత బుద్ధిగా ఉంటుందో, మా అదే ఇబ్బంది పెట్టదో అనుకున్నాను. బట్ సెకండ్ మంత్ కొంచెం చేంజెస్ వచ్చాయి, థర్డ్ మంత్ కొంచెం, ఇప్పుడు ఫోర్త్ మంత్ కంప్లీట్ అయిపోతుంది కదా, ఇప్పుడు మరీ చేంజెస్ వస్తాయి అనమాట. ఈరోజు ట్వంటీ ఫోర్త్, ఈ వ్లాగ్ మీకు రేపు వస్తుంది. రేపు యాక్చువల్గా ట్వంటీ ఫిఫ్త్ లెనిషా పాప మంత్ వైజ్ బర్త్డే అనమాట. ఫోర్త్ మంత్ కంప్లీట్ అవుతుంది రేపుతోని. ఏంటి ఏంటి మంత్స్ పెరుగుతున్న కొలది బాగా అల్లరి ఎక్కువ అవుతుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మ్యాక్సిమం నాకు వీలైనంత వరకు ఈరోజు షూట్ చేశాను, ఎందుకంటే చెప్పాను కదా కన్నారింటికి వస్తే ఫస్ట్ బద్ధకం వచ్చిన తర్వాత నేను వస్తానని చెప్పేసి. సో అందుకోసం నెక్స్ట్ వీడియోలో మాత్రం కొంచెం మంచిగా షూట్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, మన Dharani Gudla ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే. Bye, thank you.